అయితే మన ఏదైతే షాప్ ఉండేనో గతంలో అది ఎనిమిది వేల రూపాయలు ఉండే, అంటే ప్రతి నెలకు. అయితే మొన్న టెండరు ఏది ఆర్టీసీ వాళ్ళు టెండర్ నిర్వహించారు, నోటిఫికేషన్ వస్తుంది. దాని నోటిఫికేషన్లో పాల్గొని ఎనిమిది వేలు ఉన్నది కూడా మేము ఇంకా వేరే వాళ్ళకి ఎక్కడ వెళ్ళిపోతుందో, మాది ఏంటంటే మళ్ళీ మేము ఎక్కడ రోడ్డు మీద పడిపోతామో అన్న ఒక భావనతోటి పదివేల ఒక్క వంద రూపాయలు టెండర్ వేయడం జరిగింది. ఆ టెండర్కి వాళ్ళ ప్రకారమే ఈ ఒక పెన్ డ్రైవ్ అనేది వాళ్ళు తీసుకోమని చెప్తారు. ఈ పెన్ డ్రైవ్ కూడా తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇదే కాకుండా మళ్ళీ ప్రాసెసింగ్ ఫీజు అని చెప్పేసి ఒక టెండర్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ టెండర్ ఫామ్కి పదిహేడు వందల రూపాయలు అది వేరే వసూలు చేస్తారు. మళ్ళీ అక్కడ టెండర్లో పాల్గొనేటప్పుడు మీరు ఇంత డీడీ కట్టాలి అని చెప్పేసి అంటే ఆ డీడీ కట్టిన తర్వాత ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి. వాళ్ళు చెప్పిన ప్రాసెస్ ప్రకారం మేము కట్టినాము. అన్నీ చేసిన తర్వాత ఎవరు ఎక్కువ టెండర్ వాడితే, ఎవరు పది రూపాయలు ఎక్కువ వేస్తే వాళ్ళకే ఆ షాపు ఇవ్వాలి అని చెప్పేసి ఆర్టీసీలో నియమ నిబంధనలు ఉన్నవి. అదే నిబంధనలతోటి మేము వేసినాము. ఆ టెండర్ మాకు పదివేల ఒక వందకి మాకు వచ్చింది. అయినను వాళ్ళు ఇంకా మళ్ళీ ఫోర్స్ చేసి మీరు నాలుగు వేలు ఐదు వేలు ఇట్లా మీరు పెంచండి, పెంచితేనే మీకు ఇప్పుడు మీకు మీకు షాప్ మేము అలాట్మెంట్ చేస్తాము, లేకపోతే మేము చెయ్యము అని చెప్పేసి అక్రమంగా మా పైన, అంటే ఏ రూల్ ప్రకారమే వాళ్ళ రూల్ ప్రకారమే మేము అన్నీ సక్రమంగా వేసినాము. అటువంటప్పుడు మాకే వచ్చింది, దీంట్లో ఇంకొకరు కాంపిటీషన్ లేరు. అటువంటప్పుడు ఇవ్వకుండా ఇట్లనే అక్కడ కూర్చుని మీరు ఇంకా నాలుగు వేలు ఐదు వేలు పెంచకపోతే మీ టెండర్ మేము రద్దు చేస్తాము, మళ్ళీ రీటెండర్ వేస్తాము అంటే ఇది ఎక్కడి న్యాయము? మరి ఇది సంస్థ సంస్థ ఇది ఒక ఆర్టీసీ అనేది ఒక కార్పొరేషన్ సంస్థ ద్వారానే అందరూ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన విధంగానే మేము నడుచుకున్నాము. ఇప్పుడు మాకు ఈ అన్యాయానికి మేము అందుకే ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మాకు దీని మీదకించి మాకు న్యాయం చేయగలరని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.